మేడం సార్ సిఎస్ సార్ లైన్ లో ఉన్నారు విజయవాడ నుంచి సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ అమ్మా సార్ చెప్పండి సార్ ఏం మా అక్కడ వాళ్ళు ఎట్లా మీకు పరిచయం ఎట్లా మా సార్ యాక్చువల్లీ నాది కూడా నాది ఏపీనే సార్ పుట్టిల్లు అత్తరిలు కర్ణాటక మేము కర్ణాటకలో మాకు బిజినెస్ ఉండింది మా హస్బెండ్ సెకండ్ కోవిడ్ లో చనిపోయారు చనిపోయిన తర్వాత ఆర్కే వాళ్ళు నాకు ఫ్రెండ్ అయ్యారు ఇద్దరు టూ అండ్ హాఫ్ లీవింగ్ రిలేషన్ లో వాళ్ళు ఎక్కడమ్మా వాళ్ళు వచ్చేసి తంబాల్పల్లి నియోజకవర్గం కన్నెమడుగు సార్ వాళ్ళు కన్నెమడుగు కన్నమడుగు పెద్ద బాబు చిన్నబాబు అంటారు వాళ్ళిద్దరు అన్నదమ్మల్ని పెద్ద బాబు బాబు కన్నమాడు కన్నమాడుగా అంటారు వాళ్ళు అంతే సార్ నా పేరు మాత్రం బయటకు రానికండి సార్ ఎందుకంటే వాళ్ళతో నాకు చాలా ఇష్యూస్ నడిచాయి చంపేస్తామని కూడా బెదిరించారు తర్వాత ఏం చేస్తారు అంటే సార్ టూ ఇయర్ బ్యాక్ నన్ను అక్కడ నుంచి నా బిజినెస్ ఇల్లు అన్నిది ఇచ్చేసి బెంగళూరు షిఫ్ట్ చేశారు బెంగళూరు బెంగళూర్ షిఫ్ట్ చేసిన తర్వాత గిరిధర్ రెడ్డి జయచందర్ రెడ్డి మళ్ళీ తర్వాత వచ్చేసి చల్లా బాబు వీళ్ళు ఆర్కే అదే మన పెదబాబు వాళ్ళు వీళ్ళంతా ఇంటికి వచ్చేవాళ్ళు ఇంటికొచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడేవాళ్ళు లిక్కర్ గురించి మాట్లాడేవాళ్ళు మళ్ళీ తర్వాత వచ్చేసి కర్ణాటకలో కైవారం దగ్గర ఒక విలేజ్ లో నుంచి లోపలికి వెళ్తే ఆ జయచందర్ రెడ్డికిను పెద ఇద్దరికి ఒకే కాంపౌండ్ లో రెండు ఫార్మ్ హౌస్ లు ఉన్నాయి లాగా అక్కడికి వెళ్లే వాళ్ళము అక్కడ కూడా మాట్లాడే వాళ్ళము కానీ నాకు ఇవేం తెలిస్తారు అప్పుడు నేనేమనుకునేదానంటే వీళ్ళిద్దరికి అంగోలాలో విస్కీ కంపెనీలు ఉన్నాయి లిక్కర్ కంపెనీలు ఉండడంతో వీళ్ళు అది మాట్లాడుతున్నారు అనుకున్నా మళ్ళీ తర్వాత నా దగ్గర కూడా యాభై లక్షలు డబ్బులు తీసుకున్నారు ఇన్వెస్ట్మెంట్ కి షేర్ ఇస్తామన్నారు తర్వాత నాకెందుకు ఇది నాకు ఇవంతా ఇల్లీగలా లీగలా లేదా లిక్కరా ఇవేం నాకు తెలీదు నేనేమన్నా అంటే నాకు ఏమవుద్దు కానీ నా డబ్బులు నాకు ఫ్లాట్ కొనుక్కుంటాను నేను బెంగళూరు లో నాకు ఫ్లాట్ కొనిచ్చేయని చెప్పా మళ్ళీ డిసెంబర్ లో తనకి నాకి ఒక ఇష్యూ నడిచి అప్పుడు మా వ్యవహారాలు గానీ ఏమన్నా బయటికి చెప్తే చంపేస్తా అది ఇది అని బెదిరించాడు నా డబ్బులు అడిగితే నా డబ్బులు కూడా ఇవ్వలేదు మళ్ళీ తర్వాత మనుషులను పెట్టి నాకు చంపేపిస్తానని నా అపార్ట్మెంట్ అంతా మనుషుల్ని పంపించి నా ఫోన్ ట్రాప్ చేసి చాలా ఇష్యూ చేశాడు ఇంకా నేను తట్టుకోలేక డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు తనతో ఫైట్ చేసి ఫిబ్రవరి లో కంప్లైంట్ ఇచ్చాను ఎలాంకా పోలీస్ స్టేషన్ లో మళ్ళీ ఇక్కడ కూడా డబ్బులు ఇచ్చేసి కంప్లైంట్ కొట్టిచ్చే కొట్టిచ్చేస్తే మళ్ళీ తర్వాత వాళ్ళ ఊరు వెళ్ళి నేను తంబాలపూర్ లో కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాను ఫిబ్రవరి నాలుగో తేదీ అక్కడ లోనాథ్ రెడ్డి అని ఎస్ఐ ఉన్నారు ఆయన తీసుకోలేదు కంప్లైంట్ నా దగ్గర ఓకే మీకు ఈ ఊరికి ఏ సంబంధం లేదు మీరు ఇక్కడ ఇవ్వకూడదు మీరు ఏదన్నా ఉంటే బెంగళూరు లేదా మీ సొంత ఊర్లో ఇచ్చుకోండి అనేసి పంపించేశారు పంపించేసి నా ముందే వాళ్ళకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు తర్వాత వాళ్ళు ఏం చేశారు అంటే నా పిల్లల్ని ఇబ్బంది పెట్టారు మా రిలేషన్ అంతా ఫోన్లు చేసి మళ్ళీ మా ఊర్లో అంతా నా గురించి బ్యాడ్ గా ఇచ్చేసి తర్వాత ఇంక నేను వదిలేసుకున్నాను వద్దు పోయేది ఎట్లా పోయింది ఇంక ఉన్న పరువు ఎందుకు పోగొట్టుకోవాలని చెప్పేసి నేను వదిలేసాను సార్ అక్కడ అయితే స్టాక్ అంతా ఉండింది చాలా ఉండింది గెస్ట్ హౌస్ లో తెలియదు నుంచి ఇంక వాళ్ళకి కలవట్లేదు కదా నేను మళ్ళీ మా ఇష్యూ గురించి నేను మాట్లాడడానికి జయచందర్ రెడ్డి కాల్ చేస్తే కూడా మా ఫ్రెండ్షిప్ మధ్యలో మేము ఏమి కూడా ఇట్లాంటివి తీసుకోము అన్నాడు ఇప్పుడు ఏం చేస్తారంటే సార్ ఇప్పుడు ఏప్రిల్ నెల ఎలక్షన్ జరిగింది ఎలక్షన్ లో రెడ్డిను దేవుని రామకృష్ణ రామకృష్ణారెడ్డి డెడ్ ఆపోజిట్ కి ఫైట్ చేశారు జయచందర్ రెడ్డి మీద ఫైట్ చేశారు ఆగస్ట్ లో వాళ్ళ అమ్మ చనిపోతే రామకృష్ణ రెడ్డి వాళ్ళ అమ్మ చనిపోతే జయచంద్ర రెడ్డి వాళ్ళ వైఫ్ ఇద్దరు వచ్చారు నేను వెళ్ళాను అప్పుడు నేను అన్నాను మీరు ఇలా పబ్లిక్ లో ఫైట్ చేసి మరి పర్సనల్ గా ఇట్లా వస్తే పబ్లిక్ కి అర్థం అయిపోదా అని కూడా అడిగాను అంత ఎవరు గెస్లే అన్నారు రామకృష్ణారెడ్డి అన్నాడు నేను అడిగాను ఇప్పుడు మొన్న ఎలక్షన్ లో పెద్ద బాబుతో నేను అడిగాను బావా అని పిలుసు దాన్ని ఇలా ఫైట్ చేసుకున్నారు మొన్న ఎలక్షన్ లో ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వచ్చారు కదా అమ్మ చనిపోతే మరి ఊర్లో జనాలు గాని వచ్చిన వాళ్ళకి డౌట్ వచ్చింటారు కదా వీళ్ళిద్దరికి కాదు వచ్చారని అంటే అంత మైండ్ ఎవరికి లేదు కానీ ముందు ఫ్రెండ్షిప్ పైన వచ్చింటారు అనుకుంటారులే అన్నాడు ఓకే ఓకే వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ అయితే బిజినెస్ ఫ్రెండ్షిప్ అంత అంగోలాలో కానీ ఇక్కడ కానీ రియల్ ఎస్టేట్ లో కానీ ఉన్నాయి బ్యాంగ్లూర్ లో ఎలక్షన్ టైమ్ లో మాత్రం జస్ట్ అలా నటిచ్చారు అంతే అక్కడ జస్ట్ టికెట్ కోసం టికెట్ తీసుకోమని పంపించింది కూడా వీళ్ళే పెద్ద బాబు చిన్నబాబు ఇద్దరు నా ముందే గెస్ట్ హౌస్ లోనే చెప్పారు నువ్వేం చేస్తా ఏం తెలియదు టీడీపీలో నువ్వు టికెట్ తీసుకుంటేనే మన బిజినెస్ నిలబడతాయి మనకి ఇంకెట్లు వైసీపీ సపోర్ట్ ఉంటది ఇటు అటు నువ్వు టీడీపీ సపోర్ట్ ఉంటే బాగుంటది అని ఓకే ఓకే చాలా జరిగాయి కానీ నా పేరు మాత్రం బయటకు దాటండి సార్ ప్లీజ్ నేను సింగల్ వాళ్ళ వాళ్ళ నుంచి నేను చాలా నష్టపోయాను అన్ని రకాల జయచంద్ర రెడ్డి గారు అక్కడికి వస్తాను జయచంద్ర రెడ్డి గిరిధర్ రెడ్డి చల్లా బాబు పెద్ద బాబు చిన్న బాబు వీళ్ళందరూ వచ్చారు సార్ మా ఫ్లాట్ కే వచ్చా ఫ్లాట్ ఓకే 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 ఎక్కువ అంటే గెస్ట్ హౌస్ దగ్గర కలిసే వాళ్ళం సార్ అప్పుడు ఉండింది సార్ ఇప్పుడు ఏమో నాకు తెలియదు అంటే ఇది ఎప్పటి నుండి జరుగుతుంది నాకు తెలిసి ఇది టూ థౌజండ్ ట్వంటీ లో స్టార్ట్ చేసింది సార్ ట్వంటీ చేశారు అవును ఓకే ఇది లో స్టార్ట్ అదంతా తెలియదు లో స్టార్ట్ అయింది ఫోర్ ఆగస్ట్ సెప్టెంబర్ కంతా బాగా క్లిక్ అయింది క్లిక్ అయింది అని మాట్లాడుకునే వాళ్ళు ట్వంటీ ఫోర్ రా మళ్ళీ ఇంకా నేనైతే డిసెంబర్ నుంచి టచ్ లో లేను నేను టచ్ లో లేకపోయిన తర్వాత వాళ్ళు ఎవ్వరు నాతో మాట్లాడలేదు గాని పెద్ద బాబు తమ్ముడు ఇద్దరు నన్ను బాగా పెద్ద బాబు చిన్నబాబు బాగా ఫైట్ చేశారు నా పైన అసలు ఎవరి ఎవరితో ఫోన్లు చేయించి బెదిరించి చంపేస్తామని చాలా బ్లాక్ మెయిల్ చేశారు నీ ఫొటోస్ ఉన్నాయి వీడియోస్ ఉన్నాయి మా దగ్గర మేము పబ్లిక్ లెక్ ఇస్తాం ఇవన్నీ అని మా రిలేషన్ కి అందరికి ఫోన్లు చేసి నా గురించి బ్యాడ్ గా చెప్పి ఇట్లా అంతా చేసిన దానికి ఇంకా నేనే దూరం అయిపోయాను సార్ వాళ్ళకి ఇంకా నేను ఈ విషయం గురించి మాట్లాడడానికి జయచంద్ర రెడ్డికి ఒకటి రెండు సార్లు కాల్ చేస్తే సార్ మీ ఫ్రెండే కదా ఇలా చేశాడు సార్ కనీసం నా నాకు ఇప్పించండి అంటే మేము ఎవరు పర్సనల్ లైఫ్ ఎవరు మేము తొంగ చూడమమ్మా మాకు మా బిజినెస్ ముఖ్యము అన్నాడు ఎవరు జయచంద్ర రెడ్డి ఓకే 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 జయచంద్ర రెడ్డికి అంటే అతను మీ డబ్బు ఇచ్చినంత తెలుసు తెలుసు మళ్ళీ తర్వాత తంబాల్పల్లిలో నేను కంప్లైంట్ ఇచ్చే వచ్చిన తర్వాత వాళ్ళే న్యూస్ స్ప్రెడ్ చేసుకుని ఎవరో ఒక ఆమెకి లేడీకి పెద్ద డబ్బులు ఇవ్వాలంట ఆమె వచ్చిందంట కంప్లైంట్ ఇవ్వడానికి ఏంటనని న్యూస్ స్ప్రెడ్ చేసిన తర్వాత జయచంద్ర రెడ్డి కూడా సోషల్ మీడియాలో పెద్దబాబు వాళ్ళు ఏం చేసినారు ఇదంతా జయచంద్ర రెడ్డి చేపిస్తున్నాడు అని చెప్పేసి ఊరికే పబ్లిక్ తప్పుదోవ కొట్టడానికి వీళ్ళు న్యూస్ స్ప్రెడ్ చేయడము ఆయన సోషల్ మీడియాలోకి వచ్చి ఎవడైనా కానీ ధైర్యంగా ఉంటే నా ముందు మాట్లాడాలి వెనక్కి మాట్లాడకూడదు అని ఇట్లంతా మాట్లాడు తర్వాత నేను జయచంద్ర రెడ్డిని అడిగాను మీరు అందరూ కలిసి ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు అసలు మీకు తెలియదా ఏం జరిగింది ఏం చెప్పేసి అంటే మేము రాజకీయ నాయకులమ్మా మేము బయట తలెత్తుకోవాలి అంటే మేము మా పని మేము చేయాలి నువ్వు సైలెంట్ తప్పుకుంటే బాగుంటది లేకపోతే అసలు నేను భూమి మీద లేకుండా చేస్తాము అది ఇది అన్నాడు అప్పుడు నేను కొన్ని వాయిస్ నేను కొన్ని వాయిస్ మెసేజ్ రికార్డ్ చేసి పెట్టుకోండి మళ్ళీ తర్వాత ఇవన్నీ నాకు అవసరమే లేదని చెప్పేసి మొత్తం అన్ని డిలీట్ చేసేసి నా నంబర్ కూడా మార్చేసి నేనైతే వాళ్ళ కాంటాక్ట్ ఉన్నవాళ్ళు ఎవరిని కూడా అసలు మాట్లాడట్లే ఓకే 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 మాట్లాడట్లేదు మొత్తం సిమ్ మొబైల్ కూడా పడేసేది సార్ ఉంచుకోలేదు ఓకే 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 అన్నిటి దూరంగా ఉండాలి అనుకున్నాను సార్ చాలా చాలా ఏర్పించారు సార్ అసలు ఉన్న నా పిల్లలకు కూడా ఇక్కడ దూరం అవుతానని అని భయం అయింది సార్ ఓకే ఇప్పుడు ఇంకా ఇంకా ఆ బిజినెస్ ఇంకా వేరే ఏమన్నా ఇంకా వేరే ఏమన్నా చేశారు అందులో ఇంకా నెక్స్ట్ వాళ్ళకి వచ్చేసి ముకుంద కన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి బెంగళూరు రియల్ ఎస్టేట్ ఉంది బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి తర్వాత లిక్కర్ బిజినెస్ ఉంది ఇది కాకుండా మన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లోనే సార్ మార్చి నుంచి వేరే ఒక పర్సన్ తో చెన్నై పర్సన్ తో కలిసి దీంతో సూరత్ లో ఒకటి మ్యానుఫాక్చరింగ్ కంపెనీ కూడా ఒకటి ఓపెన్ చేశాడు ఏది మ్యానుఫాక్చరింగ్ ఏ కంపెనీ ఏదో మిషనరీ మ్యానుఫాక్చరింగ్ పెదబాబు పెదబాబు చేశాడు ఓకే ఓకే అంటే జయచంద్ర అయితే బిజినెస్ లేవు అంటే రెడ్డి వీళ్ళంతా షేరింగ్ ఉంటది డబ్బులు షేర్ చేస్తారు కంపెనీ నేమ్ మాత్రం వీళ్ళిద్దరు పార్ట్నర్ లో ఉంటది ఈ తరపున వీళ్ళు షేర్ వేస్తారు అన్నమాట అంటే కంపెనీలు ఎవరి ఇప్పుడు మొత్తం కంపెనీస్ కంపెనీస్ వచ్చేసి ఇప్పుడు ఆఫ్రికాలో విస్కీ కంపెనీను దీంట్లో సూరత్ వచ్చేసి ఆఫ్రికా లేదని పెదబాబ్ పేర్లో ఉంటది సూరత్ వచ్చేసి చెన్నై అతనును పెదబాబు ఇద్దరి పేరులో ఉంటది కానీ దాంట్లో షేర్ మాత్రం వీళ్ళందరికీ ఉంటది ఓకే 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 ఇప్పుడు అంతా వాళ్ళ తమ్ముడు చూసుకుంటుంటాడు చిన్నబాబు ఆ ఓకే ఓకే అంటే జై రెడ్డి టోటల్ వైసీపీ వాళ్ళతో ముందు పిట్టి కమిట్మెంట్ లో ఉన్నాడు జై రెడ్డి ఇప్పుడు వైసీపీ నే ఓకే ఓకే అండ్ ఎలక్షన్ టైం లో జస్ట్ గ్యారెంటీగా అది కూడా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ కూటమిస్తుంది కూటమి వస్తుంది దానికి ఒకవేళ వస్తే పరిస్థితి ఏంటి అన్నట్టు ఇంకప్పుడుకప్పుడు ఇమ్మీడియట్లీ ఇమ్మీడియట్లీ టీడీపీ లేకపోయి టికెట్ తీసుకుంది ఆ టికెట్ కోసం కూడా చాలా పాట పడ్డారు టికెట్ వస్తున్నట్లే వీళ్ళు వ్యతిరేకత చూపించినట్టు ఇవంతా మా ముందే జరిగాయి ఇక్కడే మాట్లాడే వాళ్ళు టికెట్ వచ్చిన తర్వాత తనకి ఇది లేదు కదా టికెట్ ప్రకటించారు కానీ అని చెప్పేసి అప్పుడు ఎట్ల ఇచ్చాను సోషల్ మీడియాలో నేను డోస్ ఎట్లు ఇచ్చాను మన వాళ్ళందరికి ఫోన్లు చేసి కొంచెం అందరికి బెదిరించారు జయచంద్ర రెడ్డి సపోర్ట్ చేయొద్ద రెస్పాండ్ వచ్చింది అని ఇక్కడే మాట్లాడేవాళ్ళు చిన్న ఫోన్ ఒకటి పెట్టుకుంటారు వల్ల చిన్న ఫోన్ సిమ్ చేసుకుని దాంట్లో మాట్లాడుకుంటారు వాళ్ళు వాళ్ళు స్మార్ట్ ఫోన్ తో మాట్లాడుకోరు ఓకే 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 కార్ లో ఉంటది ఇంటికి కూడా తీసుకువెళ్తారు ఎవరు జైశందర్ అంట ఆ జైశందర్ రెడ్డి గాని వీళ్ళందరూ ఒక చిన్న చిన్న ఫోన్ మెయింటైన్ చేస్తారు ఓకే అంటే సిమ్మే వేరు ఆ సింహం వేరు ఎలక్షన్ అయిన తర్వాత ఎప్పుడంటే లాస్ట్ నవంబర్ లో కూడాను మేమందరం అందరూ ఎక్కడ కలిసాం అంటే కుక్కే కెళ్ళి కుక్కే నుంచి అక్కడ సకలేశ్వర ఘాట్ లో ఒక రిసార్ట్ కి వెళ్ళాము అక్కడ త్రీ డేస్ ఉన్నాము అక్కడ మొత్తం ఇదే వ్యవహారం మేము మాట్లాడారు ఓకే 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 ఇక్కడ ఇక్కడ మరణపులు ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వచ్చారమ్మా అక్కడ వరకు ఇంకా బేరే వేరే వాళ్ళు వచ్చి వచ్చేప్పుడు కలిసే వాళ్ళంట అంటే నేను ఎప్పుడన్నా ఫోన్ చేస్తే గెస్ట్ హౌస్ లో ఉన్నా వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు సిట్టింగ్ వేసాము అని చెప్పేవాడు నాకు అల్లెవరూ తెలియను లేదు ఏంలే వీళ్ళైతే ఒక రెండు మూడు సార్లు ఇంటికి వచ్చారు కాబట్టి దాంట్లో రెగ్యులర్ వీళ్ళ పేర్లు వినేదాన్ని కాబట్టి నాకు తెలుసు ఓకే సరే అమ్మ అట్లంతా వెళ్ళిపోయేవాళ్లు ఈ బిజినెస్ వ్యవహారం మాట్లాడాలంటే వేరే స్టేట్ కి వెళ్ళిపోయేవాళ్ళు ఎవరో ఆ వీళ్ళు బ్యాచ్ బ్యాచ్ ఒక సైడ్ నుంచి అట్ల వెళ్ళి ఒక చోట కలిసి చేసుకునేవాళ్ళు కౌంటింగ్ లావి అని అంతే రెండు వేల ఇరవై తొమ్మిది కన్ఫర్మ్ గా నాకే వైసిపి టికెట్ నేను పోటీ చేస్తా ఎంఎల్ఏ గా చేస్తా అని చెప్పేవాడు పెద్ద బాబు ఓకే ఆ నేను ఎంఎల్ఏ పోటీ చేయాలంటే కోర్ట్లతో కూడుకోంది కదా అంటే నవ్వి అప్పటికి నేను సంపాదిస్తా అనేవాడు బట్ వాల్బోట్ లో నాకు ఏం పనులే ఓకే ఓకే అది నా పేరు మాత్రం బయోటిక్ దాకండి సార్ ప్లీజ్ నీ పేరు కాబట్టి నేను ఎవిడెన్స్ పెట్టుకోలేదు సార్ తనవి కొన్ని ఫోటోస్ మాత్రం తప్ప అది కూడా మా మా పర్సనల్ గా సెల్ఫీలు తీసుకోండి తప్ప అది కూడా తన నుంచి నాకు ఎప్పటికైనా రక్షణ కోసం పెట్టుకున్నాను అంతే ఇంకేం లేదు సార్ ఆయన పైన కంప్లైంట్ ఇచ్చారు కావాలంటే మీరు ఇలాంక పోలీస్ స్టేషన్ లో సర్చ్ చేసుకోండి తంబాల్పూల్ పోలీస్ స్టేషన్ లో ఫిబ్రవరి నాలుగో తేదీ వెళ్ళాను నేను జిరాక్స్ వాళ్ళు ఇచ్చిన ఫామ్ ఉంది అది వచ్చేసి తంబాల్ పొల్ల ఆయన పోలీస్ స్టేషన్ దగ్గర పోతే కంప్లైంట్ తీసుకోలేదు ఏం అసలు మీరు ఇక్కడ ఇక్కడ మీకు సంబంధమే లేదు ఇవ్వకూడదు అని చెప్పేశాడు ఆయన అడిగినా కూడా నిజం తెలుస్తుంది నేను వచ్చానా కంప్లైంట్ ఇవ్వడానికి అనేది కూడా ఈమెని పెళ్లి చేసుకుంటానని చెప్పి బాగా నమ్మించి ఈమె దగ్గర నుంచి డబ్బులు తీసుకొని డెవలప్ అయిన నన్ను బాగేపల్లి ఖాళీ చేసి నేను రెడీ అండ్ మొబైల్స్ రెడ్డి ట్రాక్టర్ ప్రొపరేటర్ సార్ నేను మా ఆయన పేరు నారాయణ రెడ్డి కావాలంటే మీరు ఎవరినైనా అడిగి చూడండి నన్ను బాగేపల్లి ఖాళీ చేసి బెంగళూరు తీసుకొచ్చింది కూడా అట్లనే ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే నడిచింది స్టోరీ ఓకే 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 ఓకే

నా డబ్బులు రాకున్నా పర్లేదు కానీ నాకు సమస్య కాకుండా చాలు సార్ నీకేం ఇబ్బంది లేదు ఇప్పుడు నీకు చెక్కులు బండ్లు ఏమైనా ప్రూఫ్ ఉన్నాయ్ దగ్గర ఏమన్నా ఏది లేదు సార్ నేను అక్కడ బిజినెస్ ను ఇల్లు అమ్మేసినప్పుడు వచ్చిన డబ్బులు నేను ఏం చేశానంటే క్యాష్ తనకి ఇచ్చాను ఇంకా క్యాష్ ఇచ్చాను సార్ అదే పంపాల లేదు అంత గ్యాస్ నేను ఇంట్లో పెట్టుకోవడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి తనకి ఇంకెట్లో బిజినెస్ అంటున్నాడు కదా అని ఇచ్చా తర్వాత అది ఇల్లీగల్ బిజినెస్ అని నాకు ఎందుకో ఒప్పుకోలేదు మనసు నాకు వద్దు కానీ నాకు ఫ్లాట్ కొనిచ్చేయన్న నేను అపార్ట్మెంట్ లోనే ఫోర్ నాట్ వన్ ఫ్లాట్ ఒకటి వాళ్ళకి తెలిసిన వాళ్ళ సేల్ కుంది అంటే దాన్ని కొనిచ్చేయని అడిగితే డిసెంబర్ లో అప్పుడు ఇద్దరికి మధ్య గొడవ వచ్చింది ఇంకా నన్ను ఇడిపించుకోవడం కోసం ఇంకేవేవో నిందలేసాడు ఇంకెక్కడికో వెళ్ళిపోయింది మాటలు అంతా తట్టుకోలేక చంపేస్తాను బెదిరించి కి పంపించి నన్ను కొట్టించడానికి ఇట్లా చేసి నువ్వు కాలేజ్ కాలేజీ వెళ్ళిపో ఇంట్లో ఉండుకో అన్నప్పుడు నేను ఇంక భరించలేక వెళ్ళి పోలీసు కంప్లైంట్ ఇచ్చా ఓకే మన ఇంటికి నేను చాలా సార్లు వెళ్ళాను సార్ కన్నమూడికి మీరు వెళ్ళారా ఓకే వాళ్ళ ఉన్నట్టు పోయినాను మళ్ళీ వాళ్ళ అమ్మ ఇక్కడ వైదేహి హాస్పిటల్ లో అడ్మిట్ అయింది ఒక ఫోర్ మంత్స్ అప్పుడు వాళ్ళ అమ్మని చూడడానికి కూడా రెండు మూడు సార్లు వాళ్ళ అమ్మకు కూడా తెలుసు నేను ఓకే జైచంద్ర వస్తాను బాగా అయితే వచ్చారు సార్ జైచంద్ర రెడ్డి చల్ల బాబు మళ్ళీ తర్వాత గరిదార్ రెడ్డి వాళ్ళ తమ్ముడు వచ్చిన బాబు వీళ్ళు ఒక టూ టైమ్స్ వచ్చారు బెంగళూరులో ఏదో ఒక చెయ్యాలి కానీ బిజినెస్ ఏమైనా ఉందా మామూలుగా వచ్చేవాడమ్మా ఎట్ల సార్ నాకు వాళ్ళ వ్యవహారాలు ఏం తెలియదు సార్ వాళ్ళు వస్తుండ్రి ఒక రూమ్ లో కూర్చుంటుండ్రి నేను నాన్ వెజ్ ఏదైనా ప్రిపేర్ చేసి ఇస్తే తింటూ తాగుతూ వాళ్ళు ఏదో మాట్లాడుకుంటా లాప్టాప్ లు పెట్టుకొని వాళ్ళు ఏదో లెక్కలు కౌంట్లు చేసుకునే వాళ్ళు ఏం పని సార్ వాళ్ళు చల్లబాబు ఇప్పుడు టికెట్ తీసుకున్నాం వచ్చేవాడ అంత ముందే వచ్చేవాడమా సరే ఎలక్షన్ కి ముందు ఒకసారి వచ్చారు ఎలక్షన్ తర్వాత ఒకసారి వచ్చారు మా ఇంటికి ఇంకా గెస్ట్ హౌస్ లో అయితే ఎలక్షన్ తర్వాత ఒక మూడు నాలుగు సార్లు వచ్చారు సార్ చల్లబాబు మూడు నాలుగు సార్లు కలిసారు నాటుకోళ్ళు కోసి ఫుడ్ అంతా ప్రిపేర్ చేయించుకొని అక్కడ ఆయనకి ఇంక ఇద్దరికి గెస్ట్ హౌస్ ఉన్నాయి కదా ఆడే తినుకొని తాకొని ఉంటారు ఓకే ఏమి ఇట్లా మా ఈయన మదనపల్లి అంటే గానీ ఎవరైనా వచ్చేవాళ్ళ ఈయన మల్లికార్జున రెడ్డి గానీ ఎవరైనా అట్లా ఎవరైనా వచ్చేవారా ఆ పేర్లు అయితే చాలా సార్లు విన్నాను సార్ మల్లికార్జున రెడ్డి అని చెప్పేసి పేరు మల్లికార్జున నాయుడు నాయుడు మల్లికార్జున నాయుడు నాయుడు కాదు మళ్ళీ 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 అని మాట్లాడేవాడు చాలా సార్లు వీళ్ళు చాలా మందితో మాట్లాడుతూ ఉండేవాడు సార్ గంటలు గంటలు మాట్లాడేవాళ్ళు గానీ ఈ లిక్కర్ల విషయమే మాట్లాడుతూ ఉండేవాళ్ళు అన్ని కేసులు ఇన్ని కేసులు ఎక్కడ ఇచ్చారు ఏ బెల్ట్ కి అది ఇది అనుకునే వాళ్ళు కానీ నాకు ఇవేం తెలియదు కదా సార్ నేనేదో అంగోలాల్లో మాట్లాడుకుంటున్నారు అనుకునే దాన్ని నాకేం తెలియదు రెండోది ఏంటంటే తను ఏదైనా పర్సనల్ మాట్లాడాలంటే కూడా రూమ్ లో లాక్ చేసుకోవడమో లేదా బాల్కనీ సరేమ్ బాగా మంది ఎక్కువ ఒకటి రెండు సార్లు టంగ్ స్లిప్ అయ్యాడన అంటే ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ ఉంటే ఒక వంద కోట్ల దాకా చేసుకుంటా అని ఏదో అన్నాడు ఓకే సార్ నాది మాత్రం లేదు